మరి ఆనందం సమృద్ధిని సాధించాలంటే 6 పిల్లర్లు ఉన్నాయి. ఎన్ని పిల్లర్లు? 6 పిల్లర్లు. మరి ఏమైనా ఖర్చు అవుతుందా? ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. మీ సమయమే ఇవ్వాలి. మరి ఉందా సమయం?
అదే కష్టమైంది చాలా.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పండి, సమయం ఉందా? ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. డాక్టర్ దీపక్ చోప్రా అని ఒక డాక్టర్, భారతీయుడు. ఆయన డాక్టర్ చదివిన తర్వాత ఆయన దగ్గరకు వచ్చే రోగులకి ట్రీట్మెంట్ ఇచ్చాడు, మందులు ఇచ్చాడు. వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ఇచ్చాడు, మళ్ళీ వచ్చారు. అరే, ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడ్డా, మందులు ఇచ్చినాక మళ్ళీ ఎందుకు వచ్చారు, ఎందుకు తగ్గుతలేదు ఇది? పరిశోధన మొదలుపెట్టాడు. ఓహో, నేను శరీరానికి ఇచ్చాను కదా, మనసులో ఉందేమో అని మనసుకి కొన్ని మాటలు చెప్పడం. అట్లా కూడా ఇలా అయితే 15 రోజులకు ఒకసారి వచ్చేవాళ్ళు, అలా నెల 2 నెలలకు ఒకసారి వస్తాను. అరే ఇదేంది బాధ, నేను ఇన్ని సంవత్సరాలు చదివి ఏం లాభం, ఇంత స్పెషలిస్ట్ ఏం లాభం అని ఇదేదో ఉంది అని చెప్పి తను కూడా ఒక పరిశోధన చేసి ధ్యాన సాధన చేసి, ఓహో మనం ఆత్మను తెలుసుకోవాలా, శరీరము మనస్సు బుద్ధిని దాటి ఉందా అని తెలుసుకొని అప్పటి నుంచి ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అది ఆయన ఏమంటాడో తెలుసా? నాకు టైం లేదు, టైం లేదు అని గనక మీరు అంటూ ఉంటే మీ గుండె, మీ శ్వాసక్రియ, మీ కిడ్నీలు ఫాస్ట్గా పనిచేస్తాయి. తద్వారా మీరు అనారోగ్యానికి గురవుతారు. ఏ రోజు టైం లేదు, టైం లేదు అనే పదాలు వాడొద్దు. పిల్లలకు కూడా చెప్పండి, నాన్న ఆ పదాలు వాడకు, కూల్గుండు. టైం లేదు, టైం లేదు, వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. హార్ట్ బీట్ పెరుగుతుంది, శ్వాసక్రియ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ స్పీడ్గా రన్ అవుతూ ఉంటుంది. రోగాలు ఎక్కడి నుంచో బయట నుంచి వస్తున్నాయి అనుకుంటున్నారా? ఆ దోమలు ఈగలకి ఏం పని లేదా మనల్ని గుట్టి చంపడానికి అనుకున్నారా? మన ఆలోచన తక్కువ. అదే మురికి కాలువల పక్కన నిజంగా దోమలతో ఈగలతో జబ్బులు వస్తే మురికి కాలువ పక్కన బతికేటోళ్ళ పరిస్థితి ఏంది? మాట్లాడరేంది? నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రెష్గా తింటాం మనం, ఇన్ని జబ్బులు. ఆ కుంట పక్కన కూర్చొని తినేటోళ్ళ పరిస్థితి ఏంది?
సూపర్గా ఉంటారు వాళ్ళు.
అవునా కాదా? అవునా కాదా? అంటే ఇక్కడ ఏదో సంథింగ్ వ్యక్తిని బట్టే ఉన్నదని అర్థం అవుతుందా? ఈ లాజిక్ అర్థమవుతుంది కదా. అంటే ఇగో ఇక్కడ ఈ 6 పిల్లర్లను అర్థం చేసుకోవాలి. ఈ 6 పిల్లర్లని మనం ఇప్పుడు అర్థం చేసుకుందాం, రైట్? సో మొదటిది ఏంటి? మన జీవిత ధ్యేయం ఆనందంగా సమృద్ధిగా ఉండడమే. మరి సమృద్ధిగా ఉన్నారా అందరూ?
ఒక్కరే చెప్తాండ్రు, మీరు సమృద్ధిగా ఉన్నారా? అట్లెట్లా? అబ్బో, ఇంకా పిల్లలు చదివే అయిపోలేదు, అమ్మాయి పెళ్ళే అయిపోలేదు, బాధ్యతలు ఉన్నాయి.
ఎందుకంటే బాధ్యతలున్నాయి. పక్కవాడు బాగున్నాడు, నేను బాగాలేదు కదా అని అదొకటి ఉంది కదా మధ్యలో.
అదొకటి ఉంది కదా మరి,
అదొకటి ఉంది కదా పెద్ద ప్రాబ్లం.
అది కదా ప్రాబ్లం.
అదే కదా మెయిన్ మనకి పెద్ద సమస్య.
ఇప్పుడు నా ట్రైనర్లు అందరికీ కోటి రూపాయలు ఉన్నాయి, నాకు లేవు, అది ప్రాబ్లం.
నాకు లేదు అది.
నేను మంచిగానే ఉన్నా మరి, నిజానికి వాళ్ళకన్నా ఆనందంగా ఉన్నా.
నీకంటే మీ భార్య కెలుకుతుంటుంది.
అర్థమైందా? అలా జరుగుతుందా?
మరి బ్రహ్మాండం.
మళ్ళీ ఒక్కసారి వాడని పదం, సమృద్ధిగా ఉన్నారా లేరా? మీకు మీరు సమృద్ధిగా ఉన్నారా లేరా అంటే ఏంటి సమృద్ధి అంటే? మళ్ళీ డెఫినేషన్ చెప్పుకుందామా? నాకు యాక్షన్, నాకు కావలసిన వాటికన్నా ఎక్కువనే ఉన్నాయి, తినడానికి నెలకు సరిపడా ఉన్నాయి, వేసుకోవడానికి చాలా ఉన్నాయి, బీరువ నిండా ఉన్నాయి, బ్యాంకు నిండా డబ్బులు ఉన్నాయి. అవునా కాదా? ఒంటి నిండా శక్తి ఉంది, బుర్ర నిండా ఆలోచన లేదు. అక్కడ పోయింది ప్రాబ్లం. క్లియర్ కదా? ఇప్పుడు బయటలో సంగతి పక్కన పెట్టండి, సమృద్ధిగా ఉన్నారా లేరా? సారు నేను సమృద్ధిగా ఉన్నాను అని తెలుసుకున్నారు కాబట్టే ఇవన్నీ చేయగలుగుతున్నారు. అరే నాకు అందిన ఆనందం అందరికి అందాలి అన్నదే వారి తత్వం. అందుకే మనం క్లాసులు చెప్పడం కూడా అందుకే, రైట్? సో ఆనందం సమృద్ధి అనేది సాధించడానికి ఫస్ట్ పిల్లర్, ఈ 6 పిల్లర్లో ఏమేమి ఉంటాయంటే శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ అని మామూలుగా పదాలు వాడతాం. కానీ 6 పిల్లర్లు ఏంటివి అంటే, ఈ 6 పిల్లర్లు శారీరక ఎదుగుదల, చెప్పండి, మానసిక ఎదుగుదల, బుద్ధిపరమైన ఎదుగుదల, ఆధ్యాత్మిక ఎదుగుదల, సామాజిక ఎదుగుదల. ఎన్నొచ్చినాయి మరి? మరి ఇంకోటి ఎటుపోయింది? ఏది మిస్ అయింది? ఇప్పటిదాకా బయట వాళ్ళు చెప్తున్నాం, ఇప్పుడు నేను చెప్తింటావా అమ్మా? చెప్పండి, శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదల. ఇక్కడనే ఇంకోటి ఉంది, భావోద్వేగమైన ఎదుగుదల. ఈ 3 శరీరానికి సంబంధించినవి. ఇక్కడి నుంచి బుద్ధిపరమైన ఎదుగుదల, ఆధ్యాత్మిక ఎదుగుదల, సామాజిక ఎదుగుదల, ఈ 3 ఆత్మకు సంబంధించినవి.
ఎన్ని అయినాయి పిల్లర్లు? 6 పిల్లర్లు. శరీరము, ఆత్మ, అవునా కదా? ఈ ఆత్మనే ఈ శరీరం అనే డ్రెస్ని తొడుక్కొని వచ్చింది. ఇవాళ ఈ డ్రెస్సు, ఇవాళ ఆదివారం కొంచెం రెడ్గా ఉండాలని వేసిన. రేపు మండే నేను వైట్ వేసుకుంటా, ట్యూస్డే రోజు మరొక రెడ్ వేసుకుంటా, వెన్స్డే రోజు ఒక గ్రీన్ కలర్ వేసుకుంటా, థర్స్డే రోజు ఎల్లో కలర్ వేసుకుంటా, ఫ్రైడే రోజు పింక్ కలర్ వేసుకుంటా, సాటర్డే రోజు నేను బ్లూ కలర్ వేసుకుంటా. ఇవన్నీ తెలియాలంటే నెక్స్ట్ ఫ్యామిలీలతో కలవాలి మనం. అది పార్ట్ 2, ఇది పార్ట్ 1. ఈ కలర్ లేనిది తెలుసుకోవాలని ఉందా? నెక్స్ట్ ప్రోగ్రామ్ ఫ్యామిలీలతో, మీ పిల్లలతో వస్తే చెప్తా, పిల్లలతో వచ్చినప్పుడే చెప్తా. రైట్. సో ఇప్పుడు పార్ట్ 1లో ఏం తెలుసుకో అంటే, ఇప్పుడు అన్నప్రాసన రోజే ఆవకాయ పచ్చడితో పెడితే చచ్చి ఊరుకోడా పోరడు, అవునా కదా? అవుమా కరెక్టే. అన్నప్రాసన రోజే నువ్వు తొక్కేసి పెడితే ఏమవుతుంది? ఆడ అన్నం అంటేనే చిరాకు దొబ్బేద్ది, అవునా కాదా? కాబట్టి ఇవాళ ఏం చేద్దాం మనం? అన్నప్రాసనతో మొదలు పెడదాం. ఆధ్యాత్మిక అన్నప్రాసన అంటే ఇక్కడ అన్నప్రాసన అంటే ఏదో చిన్నగా మొదలు పెడతానం కాదు, భూమి మీదకి వచ్చి మర్చిపోయినాం, గుర్తు చేసుకుంటాం మనం. గుర్తు చేసే వాళ్ళే గురువు. బ్రహ్మర్షి పత్రిజీ గుర్తు చేశారు, ఇక ఇంకా మిగతా వాళ్ళకి మీరు గుర్తు చేయండి అని చెప్పి పంపించారు మమ్మల్ని. ఓకేనా? అంతకు మించి గురువు స్థానం ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. చెప్పేవాళ్ళు కాదు, వినేవాళ్ళే గొప్ప ఎప్పుడైనా. సార్ కూడా అంటున్నారు, చెప్పేవాళ్ళు మస్తు అయిపోయినాం సార్, వినేవాళ్ళు ఏరియా సార్. 50 మంది అయ్యారు సార్ ఈడ. రేపు 500 మందితో ఈడ ప్రోగ్రామ్ చేస్తాం మనం. ఓకేనా? డన్నా? ఒక్కరితోనే కదా ఏదైనా జరిగేది. సార్ ఒక్కరే వచ్చి ఇది చూసిండ్రు, ఒక్కరే సొంత డబ్బులు పెట్టుకున్నారు. ఇవాళ ఎంతమంది అయ్యారు చూసామా? మెల్లిగా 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 రేపు వస్తారు. అందరు ఎదురు చూస్తున్నారు, మనం వెళ్ళాలి అంతే. సో దానికన్నీ మనం మాట్లాడదాం. రైట్. సో దీనికి ఈ ఆనందం సమృద్ధి సాధించడానికి 6 పిల్లర్లు ఉండాలి కదా, ఆల్రెడీ ఉన్నాయి, వాటిని తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మీరు చెప్పండి, శారీరక ఎదుగుదల అన్నాం కదా, అంటే ఏంటి? శరీరం. మానసిక ఎదుగుదల అంటే మనస్సు. భావోద్వేగమైన ఎదుగుదల అంటే భావాలు, ఎమోషన్స్. బుద్ధిపరమైన ఎదుగుదల అంటే బుద్ధి. ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే ఆత్మను తెలుసుకోవడం. సామాజిక ఎదుగుదల అంటే సేవ చేయడం, సమాజానికి అందించడం. సో ఇందులో 3 ఏంటివి? శరీరానికి సంబంధించినవి. 3 ఏంటివి? ఆత్మకు సంబంధించినవి. ఇప్పుడు కనబడేటి ఏంటి ఇందులో అన్నిట్లో కనబడేది ఏంటి?
బయటికి కనబడేది ఒక్కటే, మిగతా అన్నీ గట్టిగా చెప్పాలి.
లోపలే. లోపలే.
అంటే లోపల 90% ఉంది, బయటికి 10% ఉంది. మనం ఇదే నిజాన్ని పట్టుకొని తిరుగుతానమ్మా. అర్థమైందా? ఏమర్థమైంది? ఈ అన్ని ఎదుగుదలలో ఏమున్నాయి? బయటికి కనబడే శరీరం ఒక్కటే కనబడుతుంది ఈడ బయటికి, లోపలనే మిగతా 90 అంటే మిగతా 5 పిల్లర్లు. ఇగో ఆ వేర్లు చూడండి, ఇంత పెద్ద చెట్టు వచ్చిందంటే వేర్లు ఎంత దూరం ఉండి ఉంటాయి అంటే ఇక్కడ కనబడే ఈ బాడీ వెనకాల 5 పిల్లర్లు ఉన్నాయి ఆల్రెడీ. వాటిని తెలుసుకొని బయటికి తీయాలి అంతే. ఓకేనా? చేద్దామా? తెలుసుకుందామా? రైట్. మొదటి పిల్లర్ ఏంటి మరి? మొదటి పిల్లర్ ఏంటి? ఇందాక చెప్పినా కదా, శరీరము, నెక్స్ట్ మనస్సు, నెక్స్ట్ భావాలు, నెక్స్ట్ బుద్ధి, నెక్స్ట్ ఆత్మ, నెక్స్ట్ సర్వాత్మ. సర్వాత్మ అందాం. పరమాత్మ అంటే అబ్బో మళ్ళా ఎక్కడనో అమ్మో శివుడు కదా కనబడతలేడా అని డౌట్ వస్తుంది. సర్వాత్మ అంటే అందరిలో ఉన్న ఆత్మ. సర్వాత్మ అంటే ఈజీగా ఉంటుంది మనకి కదా, క్లియర్ కదా? ఇప్పుడు మీరు చెప్పండి, ఆల్రెడీ శరీరం గురించి మనకు తెలుసు కదా, మళ్ళా ఫస్ట్ పిల్లర్ నుంచే మొదలు పెడదామా? మొదలు పెట్టాల్సిందే, అవునా కాదా? ఫస్ట్ పిల్లర్కే అన్నీ చేస్తారు, అన్నీ ఓం నమ శివాయ అవి, తర్వాత పిల్లర్లని ఏ మామూలుగా లేపేస్తాం, అవునా కాదా? కరెక్టే. ఈ శరీరం అనే పిల్లరు, ఈ శారీరక ఎదుగుదల తెలియాలి అంటే ధ్యానం లేకముందు ఒకలాగుంటుంది, ధ్యానం తర్వాత ఒకలాగుంటుంది. ధ్యానం వస్తే సరిపోదు, జ్ఞానం వచ్చిన తర్వాత మరోలాగా ఉంటుంది. రైట్. ఈ 6 పిల్లర్లను అర్థం చేసుకోవాలంటే ధ్యానము, జ్ఞానము. చెప్పండి,
ధ్యానము, జ్ఞానము.
ఇవన్నీ తెలుసుకునే మార్గాలు. ఏ మార్గాలు? తెలుసుకోవడానికి 2 మార్గాలు. ఏంటది? ధ్యానం ఒక్కటే సరిపోదు, జ్ఞానం రావాలి. ఈ ధ్యానం ఉంటే ఒకలాగా తెలుస్తుంది బాడీ, జ్ఞానం వస్తే ఇంకోలాగా అర్థమవుతుంది. చూద్దామా ఒక్కొక్కటి? మరి ఈ ధ్యానం జ్ఞానం రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఏ ఎదుగుదల నుంచి వస్తుంది? దాన్ని ఏమంటారు? శారీరక ఎదుగుదల అంటారా? మానసిక ఎదుగుదల అంటారా? భావోద్వేగమైన ఎదుగుదల అంటారా? బుద్ధిపరమైన ఎదుగుదల అంటారా? ఆధ్యాత్మిక ఎదుగుదల అంటారా? ఈ ధ్యానము జ్ఞానము తెచ్చుకోవాలంటే ఏ ఎదుగుదల ముందు ఉండాలి? ఆధ్యాత్మిక ఎదుగుదల. చూపియండి ఇటు. ఇప్పుడు మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా? సెల్ ఫోన్ ఉందా? ఈ బొటను వేలు ఉపయోగించుకోకుండా మీ ఫోన్ పట్టుకోండి చూద్దాం.
అరే పైసలు పట్టుకోండి, మస్తు పైసలు పట్టుకోవాలి. ఈ బొటన వేలు యూజ్ చేయొద్దు. బొటన వేలుని ఉపయోగించకుండా మళ్ళా గదే గదే ఆ బొటన వేలు పక్కకు పెట్టు, తీసి పక్కకు పెట్టుకోసేపు.
చేసే తీసుకున్నాడు అక్కడ. లేకుండా తీసుకోవాలి.
ఒకసారి అందరూ ఈ బొటన వేలుని పక్కకు పెట్టి ఏదైనా పట్టుకోండి.
ఏం
చిన్న చిన్నవి వస్తాయి గిట్ల.
అబ్బా అది అక్కడ ఎట్లా ఆగింది, ముందు ఆడ కింద పెట్టి చూపి. ఇప్పుడు పెట్టు అట్లా. అబ్బా ఆహా, ఇప్పుడు తీసుకో భయ. ఓకే, ఎంతసేపు పట్టుకుంటావో చూద్దాం, ఒక్క నిమిషం. ఇవాళ సాయంత్రం 5 దాకా అట్లనే పట్టుకోవాలి.
ఓపెన్ చేసి మాట్లాడు.
కాదు కాదు, అద్దు, గంట దాకా ఎందుకు భయ, 5 దాకా పట్టుకో భయ. అదే ఈ వేలు వాడితే
ఎంతసేపు పడుతుంది.
ఫోన్ కొన్నప్పటి నుంచి పట్టుకొని తిరుగుతాం కదా, మన పర్సాన్ని ఇంట్లో వదులుతాం కానీ ఫోన్ ఏడ వదులుతాం?
చెయ్యి ఇలాగే అయిపోయింది అందరికి, అంతే ఇలాగే అయిపోయింది.
తల కిందికి,
చెయ్యి ఇది
చెయ్యి పైకి, తల కిందికి.
ఇది ఇటు
ఇవి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి. రుద్ది రుద్ది ఇక్కడ అరిగిపోయింది,
ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోయింది ఫాస్ట్ ఫాస్ట్.
అందుకేనే ఇక రావో.
అవి ఇంకా కూడా అరుగుతాయి.
సరే ఓకే, మరి ఫస్ట్ ఏ ఎదుగుదల కావాలి ముందు? ఎందుకంటే మన వేర్లు కదా, విత్తనం కదా. మనం ఆనందం సమృద్ధి అనేది మనం అందుకోసం వచ్చాం, మన జీవిత ధ్యేయం అది అన్నప్పుడు ముందు విత్తనం వేయాలి కదా, ఎలా వద్దా? అది సంగతి. ఎప్పుడో ఎవరో మహానుభావుడు ఒక విత్తనం ఈడ వేశారు, ఇది వాళ్ళ మహావృక్షమైంది కదా. వారికి చెప్పలు కొడదాం, వారు ఎవరో కృతజ్ఞతలు చెప్దాం. దాన్ని చక్కగా సంరక్షిస్తున్నారు సార్, వారికి నమస్కారం. ఓకేనా? రైట్. సో ఫస్ట్ ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది మొట్టమొదటి పిల్లర్. ఏమిటి ఆధ్యాత్మిక ఎదుగుదల అంటే? ఆధ్యాత్మిక ఎదుగుదలే ఒక జీవితమేనా, ప్రాపంచికత ఉండదా అంటే? మీ దగ్గర డబ్బులు ఉన్నాయి అందరి దగ్గర ఉన్నాయా లేవా? డబ్బులు అనగానే సైలెంట్ అయిపోయినా అందరు. ఒక రూపాయి నోటు తీయండి బయటికి ఒకసారి, ఏదో ఒకటి రూపాయ, 2 రూపాయలు, 100, ఒక నోటు తీయండి భయ. భయపడకండి, నేనేం తీసుకోను, నేను అస్సలు టచ్ చేయ, నాకద్దు నాకద్దు, నీ దగ్గరనే పట్టుకో.
ఒక్క రూపాయి నోటు.
ఒకసారి ఇట్లా ఓపెన్ చేయండి. నాకెందుకు భయ పైసలు, నాకు ఇక్కడ పెద్ద వరల్డ్ బ్యాంకే నాతో ఉంది, నాకు డబ్బులు వద్దు ఈ రోజు నుంచి, నాకు డబ్బులతో పని లేదు. ఇట్లా చూపియండి ఒకసారి. ఫస్ట్ ఒక పేజీ ఓపెన్ చేయండి. ఏముంది ముందటి సైడు? ముందటి సైడ్ ఏముంది దాని మీద?
ఒక్క రూపాయి.
ఏముంది? ఏముందమ్మా ఫస్ట్ సైడ్? ఎవరున్నారు ఇంకా? ఎవరు కనబడుతుంటారా? గాంధీ ఉన్నాడా? గాంధీ ఉన్నాడు. ఎందుకున్నాడో తెలుసు కదా మీకు. రైట్, తిప్పండి. అదేంటి?
ఏం లేదు.
అద్దాలు.
ఏముంది? చక్రం, ధర్మచక్రం ఉంది. ఇంకా చూశారా, డబ్బులు ఇన్ని సంవత్సరాల నుంచి సంపాదిస్తాను, ఏ రోజన్నా చూశామా?
ఇవన్నీ ఇట్లా చూసింది కదా.
సరే భయ్యా, ఇప్పుడు సార్ నిజం చెప్పాలా? చెప్పమంటారా?
నిజమే కదా చెప్పాల్సింది మనం.
మరి జాగ్రత్తగా వినండి. అట్లాంటి నోట్లు మా ఇద్దరి దగ్గర మస్తు ఉన్నాయి. కానీ ఒక దిక్కు గాంధీజీ ఉండడు, ఒక దిక్కు గాంధీజీ లేని నోట్లు మస్తు ఉన్నాయి.
మస్తుంది.
ఎంతమందికి కావాలి? అరే ఎన్నంటే అన్ని తీసుకోండి.
గాంధీ
గాంధీ ఉంటేనే
సరే గాంధీజీ ఉన్నాయి ఉన్నాయి, వెనుక దిక్కు పార్లమెంట్ ఉంది చూడు, అది లేని కూడా ఉన్నాయి కొన్ని మా దగ్గర.
ఇది అట్లా ఉంటేనే చెల్తది. ఇది అది అన్ని ఉంటేనే చెల్తది.
అంతేనా సార్? మన రూపాయలు చెల్లేయట సార్.
వేస్ట్.
జ్ఞానం కూడా ఉండాలి.
ఆగు, నమస్కారం. ఇక మీరు ముందుకు పోకండి, ఆగండి. ఆ రూపాయి చెల్లాలంటే ఏముండాలి? రెండు వైపులా ఉండాలి. గాంధీజీ ఉంటే ఆధ్యాత్మికత, పార్లమెంట్ ఉంటే ప్రాపంచికత. ఏ ఒక్కటి ఉన్నా ఆ రూపాయి చెల్లది. అవునా? అవునా? ఇప్పుడు చెప్పండి, ప్రాపంచిక జీవితమే జీవిస్తూ ఆధ్యాత్మిక జీవితం గురించి ఇన్ని రోజులు తెలియదు. అంటే ఏ జీవితాన్ని జీవించాం ఇన్ని రోజులు? చెల్లని రూపాయి జీవితం. అరే చెప్పాలి, నోటితో అనాలి గట్టిగా గట్టిగా. మీ డబ్బులు సడన్ గా లోపల పెట్టుకున్నారా? Thank you so much, thank you, thank you అని చెప్పి జేబులో పెట్టుకోండి. అది సంగతి. ఎందుకంటే ఎంత జ్ఞానం ఇచ్చింది చూశారా? సో నోటుకి రెండు వైపులు ఉన్నట్టు మన జీవితం కూడా రెండు వైపులు ఉంది. ఆధ్యాత్మిక జీవితం అంటే వేరు, వాళ్ళు ఎవరో చేస్తారు, బాగా డబ్బులు సంపాదించినాక చేస్తారు, 70 ఏళ్ళకి చేస్తారు. కాదు, పుట్టుకతోనే ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడే ఇది ప్రారంభమైంది, బయటికి ఇది ఎక్స్టెండ్ అయింది, అంతే కదా. ఆ లోపల ఉన్న ఆత్మ యొక్క శక్తి జ్ఞానమే మాటల రూపంలో బయటకు వస్తున్నాయి. క్లియర్ కదా ఇదంతా? మరి ఈ రెండింటిని తెలుసుకుంటేనే సంపూర్ణ జీవితం అవుతుంది. ఇన్ని రోజులు ఏ జీవితాన్ని జీవించినాం? ప్రాపంచిక జీవితం మాత్రమే అందులో ఇరుక్కున్నాం. మళ్ళీ ఇటు వచ్చినాక ఇంకో ప్రమాదం వస్తుంది, ఏంటిదో తెలుసా? బా కళ్ళు మూసుకుంటేనే మంచిగా ఉన్నది, ఉద్యోగం వద్దు, కుటుంబం వద్దు, ఈ పోరగాళ్ళు తను వశపడతలేదు చాలు అని కూర్చుంటాం.
పైసలు వద్దు.
అన్నొద్దని ఇటే ఉంటాం. అది రాంగే. కొన్ని రోజులు ఓకేనే, ఒక 2 నెలలు 3 నెలలు తపస్సులాగా చేయాలి. ఎందుకంటే ఇన్ని రోజులు హోంవర్క్ చేయలే కదా. నెల రోజులు స్కూల్కి పోకపోతే ఏమవుతుంది? ఇంకో 15 రోజులు కూర్చోబెట్టి రాపిస్తారు. మనం కూడా అంతే. మన ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు? ఏ వయస్సులో? మీ వయస్సు ఎంత ధ్యానంలోకి వచ్చినప్పుడు?
54 కదా. 54 సంవత్సరాలుగా చేయని హోంవర్క్ ఇప్పుడు చేయాలి. అంటే 54 నెలలు తీవ్ర ధ్యాన సాధన చేయాల్సిందే. 5 నిమిషాలు ఇట్లా వచ్చి కళ్ళు మూసుకుంటే ఏమీ జరగదు.
54 నెలలు సార్.
54 నెలలు వేసుకోండి, నెలలే అంటాను, సంవత్సరాలు అంటే భయపడతారని. కనీసం 54 రోజులు భయ.
అది బాగుంది,
ప్రపంచాన్ని పక్కకు పెట్టి, డబ్బులను పక్కకు పెట్టి, కుటుంబాన్ని పక్కకు పెట్టి, అన్నిటినీ పక్కన పెట్టి 54 రోజులు చేస్తే చాలు.
అది బాగుంది.
మరి లేవకుంటుంటే ఇంకా వెళ్ళను కూడా. వింటున్నావమ్మా? ఆమెకు నచ్చింది ఇది. అమ్మా ఇదేదో ముందు తెలిస్తే బాగుండు కదా అనిపిస్తుంది. నాకు అర్థమైంది. 54 రోజులు మాత్రమే అంటే ఏమైంది? ప్రాపంచికతలో ఉన్నప్పుడు అటే పోతాం, ఆధ్యాత్మికతలో ఉన్నప్పుడు ఇదే బాగుందని ఇటు వచ్చేస్తాం. నో, పోవాలి, రావాలి, మళ్ళీ బ్యాలెన్స్కి వచ్చి మధ్యే మార్గంలో జీవించాలి.